PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. మీనరాశి 2019 ఏప్రిల్ 1వ తేదీ సోమవారం నుంచి 15వ తేదీ సోమవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో మీనరాశి జాతకులకి చెప్పుకోవటానికి 5 పాయింట్లు ఉన్నాయి. సూచనలు ఏమిటి, సలహాలు ఏమిటి, ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి. ఇక మొదటి పాయింట్కి వస్తే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ రాత్రి 8:46 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఖర్చు ధారాళంగా ఉంటుంది. డబ్బు ఖర్చు పెట్టకూడదని భీష్మించుకుని కూర్చున్నప్పటికీ కూడా ఏదో ప్రకారంగా డబ్బు ఖర్చు అయిపోతుంది. ఒక్కోసారి డబ్బు మాత్రమే కాదండి, మీరు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా కొంత ఉంటే అలాంటి కార్యక్రమాల్ని వాయిదా వేసుకోవటానికి అవకాశం లేకుండా ఆ కార్యక్రమాన్ని ముగించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆ ముగిసిన తర్వాత దాంట్లో లబ్ధి ఉంటుందా లేదా అనేది that is secondary. కానీ ఏదో ప్రకారంగా ఆ కార్యక్రమానికి అంతటితో ఎండ్ చెప్పాలి, ఆ తర్వాత వాయిదా లేకుండా ముగిసిపోవాలి. కనుక ఇది ముఖ్యంగా గమనించాల్సిన అంశము. ఇక రెండవ పాయింట్కి వస్తే 3వ తేదీ రాత్రి 8:46 నుంచి 6వ తేదీ ఉదయం 7:23 వరకు మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతి మాటని చాలా సంతోషంగా మాట్లాడుతుంటారు. మీరు మాట్లాడే సమయంలో ఎదుటివారు మీరు గ్రహిస్తారు, ఏదో చాలా పూర్ణంగా లబ్ధి కలిగే మాట్లాడుతున్నారు, ఏదైనా పెద్ద జాక్పాట్ లాంటిది ఏదైనా వచ్చిందేమో అనేటువంటి అనుమానం కూడా ఎదుటి వారికి వస్తుంది. కానీ వాస్తవంగా మీకు ఏం జాక్పాట్ లాంటిది ఏమి లేకపోయినా కూడా తెలియనటువంటి ఆనందం పెల్లుబికటంతో అది పరోక్షంగా మాటల ధోరణిలో కనపడుతుంటుంది. ఒక్కొక్కసారి మీ కళ్ళను చూసి కూడా ఎదుటివారు ఆశ్చర్యపోతుంటారు, ఏదో మాకు తెలియని దాచిపెడుతున్నారేమో, ఆనందంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని వారు పసిగట్టేస్తారు. ఇక నెక్స్ట్ మూడవ పాయింట్ ఏమిటంటే 6వ తేదీ ఉదయం 7:23 నుంచి 8వ తేదీ మధ్యాహ్నం 3:52 వరకు ఉన్న సమయం అంతా కూడా అది డబ్బు సంబంధమైన లావాదేవీల్లో ఎక్కడో చిన్నపాటి లోపం జరిగిన కారణంగా కొంత ఇబ్బంది కలిగే అవకాశాలు అంటూ ఉన్నాయి. దాంతోపాటు ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఒక మాట ఎక్కువగా మాట్లాడపోయి మరొక మాట మాట్లాడిన కారణంగా, అంటే టంగ్ స్లిప్ అయిన కారణంగా కూడా సారీలు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. దాంతోపాటు చిన్నపాటి ఘర్షణ వైఖరిగా మాటల యొక్క ధాటిగా ఎదుటివారి నుంచి మీకు, మీ నుంచి ఎదుటివారికి కూడా కొంత మాటల సందడి పెరిగే అవకాశం ఉంది. మొదట్లో సందడిగా ఉన్నప్పటికీ ఆ తర్వాత ఘర్షణగా కాకుండా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని కూడా గమనించండి. కుటుంబ నిర్ణయాలు ఒక్కోసారి వ్యతిరేకంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏమిటంటే 8వ తేదీ మధ్యాహ్నం 3:52 నుంచి 10వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా సోదర సమన్వయం ఏర్పడుతుంది. దూరంగా ఉన్నటువంటి వ్యవహారాలపైన దృష్టి ఉంచుతారు. అంతేకాకుండా ఎక్స్కర్షన్ కావచ్చు, లేక తీర్థయాత్రలు కావచ్చు, లేదా ముఖ్యమైన దూర ప్రయాణాలు కావచ్చు, వాటి మీద కొంత మీరు ఒక ఎక్సర్సైజ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. చాలా వరకు లబ్ధి కలుగుతూ ఉంటుంది. మేలైనటువంటి రాబడి ఎక్కడి నుంచి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, ఎంతవరకు వస్తుంది, ఎప్పుడు చేయాలా అనేటువంటి అంశాల మీద కూడా దృష్టి అధికంగా ఉంచగలుగుతారు. ఇక చివరిగా ఉన్నటువంటి ఐదవ పాయింట్ ఏమిటంటే 10వ తేదీ రాత్రి 10:30 దగ్గర నుంచి 15వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కొంత లోపభూయిష్టంగానే ఉంటుంది. కేవలం 38% మాత్రమే లబ్ధితోనే ఆ రోజులు గడిచిపోతాయి. అదేమిటంటే 11వ తేదీ, 12, 13, 14, 15 ఈ 5 రోజులు కూడా ఉద్యోగ వ్యవహారాలు కావచ్చు, లేక ఆరోగ్య నిర్ణయాలు కావచ్చు, వాహన సౌకర్యాలు కావచ్చు, లేక అద్దె ఇండ్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా మీకు తెలియకుండానే దాదాపుగా 40 నుంచి 60% వ్యతిరేకతలు వస్తుంటాయి. కానీ ఇలాంటి వ్యతిరేకతలు వచ్చే సమయంలో ఒక్కోసారి మనసు కష్టపడుతుంటుంది. మనసు కష్టపడినప్పుడు మీరు ఆ బాధకి ఒక మాట మాట్లాడపోయి 10 మాటలు మాట్లాడిన కారణంగా ఎదుటివారి దృష్టిలో పలచబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన విషయాల్లో కూడా ఒక్కోసారి మీ నిర్ణయాలు కొంచెం తప్పుగా ఉండటం కావచ్చు, లేక వారి నిర్ణయాలు తప్పుగా ఉండి దానికి వల్ల మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మరింత తప్పుగా ఉన్న కారణంగా కూడా పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. కనుక సంతాన విషయాల మీద శ్రద్ధ అధికంగా చూపించాలి. అలాగే ఆరోగ్య నిర్ణయాలు కూడా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉందని కూడా గ్రహించింది. మొత్తం మీద ఈ పక్షంలో 11, 12, 13, 14, 15 5 రోజులు కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ 5 రోజుల్లో కూడా రుణాన్ని అధిక వడ్డీలకు తీసుకుందామనేటువంటి ఆలోచన రానియకుండా జాగ్రత్త పడండి. 13వ తేదీ శ్రీరామనవమి పర్వదినం. ఆ రోజు శనివారం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత నిద్రపోకుండా మేలుకొని ఉండటానికే ప్రయత్నం చేయండి. మొత్తం మీద ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోగలిగితే ఈ పక్షంలో మరింత మెరుగైనటువంటి లబ్ధి కలగటానికి అవకాశాలు ఉన్నాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. నమస్కారం.